చూడు.
जगह नहीं सले, घरा नहीं सले भी जगह।
ఓ, వెనక్కి రా. మీరు కూడా కొంచెం.
और सत्याराम को कहे तो छोड़ के भाई अभी छोड़े नहीं, छोड़े नहीं करे। अरे जगह नहीं।
3 లక్షల నుంచి 10 లక్షల వరకు ఏమా? 10 లక్షల వరకు వడ్డీ లేకుండా రుణాలు ఎవరికి? సంఘాలకి ఇవ్వాలి. మాట ఇచ్చిన దాన్ని ఇచ్చాడు, ఇవ్వలేదు. నిన్న పేపర్లో ఇంకా భయపడేసి 50,000 నుంచి 2 లక్షలు ఇస్తామని చెప్పినాడు కదా. 50,000 నుంచి 2 లక్షలు అంటే చెప్పినంత ముందు 10 లక్షలు, 10 లక్షలకి 2 లక్షలు అంటే ఒకటి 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 తగ్గించండి పోతున్నాడు. కాదమ్మా, చేతకాకుండా ఎందుకు చెప్పాలమ్మా? మా జనాలు ఓట్లు నుంచి మనందరినీ అది అన్ని ఇస్తాము, ఇది ఇస్తాము, అది ఇస్తాం, బస్సులు ఇస్తాము, గ్యాస్లు సిలిండర్లు ఇస్తాము, 18 లక్షలు అన్ని చెప్పిన తర్వాత మోసం చేయబట్టి మనం చూడమ్మా, లాస్ట్ టైం గెలిపించిన అప్పుడు మోసం చేసినాడు, ఇప్పుడు కూడా మోసం చేసినాడు. దానికోసమని ఈ గవర్నమెంట్ మనకి వద్దు అని తెలిసినంత మనం ఏమంటే ఇంకా మూడేళ్ళు కష్టమైన ఇష్టము భరించాల్సిందే. దాంట్లో అన్నీ మేము అనుభవించాలి కాబట్టి అంతవరకు మున్సిపల్ ఎలక్షన్లోన మీరు ఎవరన్నా నిలబడకండి. ఎవరికి ఫ్యాన్ గుర్తున్నోడికి ఎవరు నిలుచుకున్నా వాళ్ళకి ఓటేయాలి మీరు. ఏమ్మా, మాట ఇచ్చి చెప్పండి, ఇస్తామనా? అందరూ కూడా ఎవరికి ఇస్తారా? ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలా? మున్సిపల్ అది కౌన్సిలర్ మనోడు గెలవాలంతే. ఎవరు నిలుచుకున్నా గెలవాలి. గెలిస్తే అప్పుడు వాళ్ళకి బుద్ధి వస్తుంది. అప్పుడు మనమందరం ఎట్లా వస్తాం పదాన్ని అందరూ పోయి ఆఫీస్కి వస్తాం. ఇస్తావా లేదా? గ్యాస్ సిలిండర్ మూడు చెప్పింటివే, ఇంకా రెండు ఆడిపోయా. బస్సు పెట్టుకునే మాకేమే ముడుకు బస్సులు ఇస్తావా? పేద సౌకర్యాలకు మంచి బస్సులు ఇస్తావా? ఏమో 18 ఏళ్ళు దాటిన అందరినీ వాడు కూర్చోబెడుతున్నాడా వాళ్ళ ఆఫీస్ ముందర కూర్చొని పెన్షన్ ఇస్తావా లేదా? అది ఇన్ని ఇన్ని చేయాలంటే మనమందరూ కూడా ఏకగ్రీవంగా ఏమ్మా మన పార్టీని గెలిపించాలా, కౌన్సిలర్ని గెలిపించాలా? ఏమే ఖచ్చితంగా మనకి మంచి జరుగుతుంది. మీ మంచి కోసం మేము అంతా చేసేది. ఏమంటే జగన్మోహన్ రెడ్డి ఏదైతే హామీ అన్ని అమలు చేసిన కాబట్టి ఇటువంటి మనకి రావాలా, పేదవాళ్ళకి మంచి జరగాలంటే బాగుండాలా. ముందు ఏమ్మా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు బజార్లో ఎట్లుండమ్మా, యాడ అంగడి కళ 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 ఆడుతుంది. ఆ అంగడిలో జనాలు ఉండారా? వ్యాపారాలు లేదు అసలు. ఏమ్మా ఓయ్ అమ్మఒడి పొందంటే ఫ్రిడ్జ్లు, టీవీలు, మాట తప్పకూడదు కదా. మాట ఇచ్చిన మాట నిలబెట్టుకో అంతే.
జగనన్నకు అట్లా అన్ని మాట ఎన్ని రకాల హామీలు ఇచ్చినాడు,
ఏ మాట ఇచ్చినాడో ఆ మాట నిలబెట్టుకోవాలా.
ఈయన కూడా అట్లా ఇయ్యాలి కదా, ఏమి ఇయ్యలేదు.
అమ్మా, మాట.
కూటమి ప్రభుత్వం వాళ్ళు సూపర్ 6 అనే ఒక వాళ్ళు బ్రోచర్ని రెడీ చేసి మీకు అందరికీ చెప్తున్నారు. మీకు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తాము, 18 ఏళ్ళు నిండిన వాళ్ళకి 15,000 రూపాయలు డబ్బులు ఇస్తాము, మళ్ళా 50 ఏళ్ళకే పెన్షన్ ఇస్తాము అని అందరికీ చెప్తున్నారు కదమ్మా. ఇప్పుడు ఎంతమందికి ఏమొచ్చినాయి? కరెంటు బిల్ అయితే అసలు కరెంటు బిల్లే కట్టే పనే ఉండదు అని చెప్పిండ్రా లేదా?
ఎక్కువ వస్తుందమ్మా.
ఇప్పుడు కరెంట్ బిల్ కడుతున్నారా లేదా మీరు?
రెండు రెండు వేలు వస్తాయి.
అప్పుడు రేషన్ బియ్యం మనకి ఇంటి ముందుకే వచ్చి వేస్తుండ్రు. ఇప్పుడు
ఇప్పుడు 2 దినాలు పోతా మరి బియ్యం లేవని ఒక దినం వేస్తాడు, ఒక దినం పోయినామంటే అప్పుడు సాయంకాలం పూట మళ్ళీ తిరుపతి
అయిపోయాయని వెనక్కి ఈడ కూడా ఆటో తోలే వాళ్ళు ఇంట్లో వాళ్ళు కూడా ఎవరు కొంతమంది ఉంటారు. అప్పుడు ఆటో తోలే వాళ్ళకి 10,000 వేస్తుండ్రు, ఐరన్ చేసే వాళ్ళకి 10,000 రూపాయలు డబ్బులు వేస్తుండ్రు. ఇప్పుడు అమ్మ ఒడి ఒకటే కానీ వాళ్ళు ఇచ్చిండేది, అది కూడా మేము ఎంత పోరాడితే కానీ వాళ్ళు ఇచ్చినారు. కానీ మిగతావి కూడా మీకు రావాలా అంటే ఇప్పుడు మీరు ఎంత ఇబ్బందులు పడుతున్నారు ఎంతోమంది. జగన్ అన్న అయితే మీకు ఒక డేట్ అనేది పెడుతుండే ఆయన ప్రతి ఒక్కరికి కూడా. ఆయన ఏం డేట్కి డబ్బులు వేయాలంటే ఆ సంవత్సరానికి ఖచ్చితంగా సంక్షేమ క్యాలెండర్ మీ అకౌంట్లోకే డైరెక్ట్గా డబ్బులు పడుతున్నాయి లేదా?
ఇంటికి బియ్యం వస్తుండే, డబ్బులు
అట్లా మీకు అప్పుడు వాలంటీర్లు ఉండ్రి కదా, వాలంటీర్లు ఉన్నప్పుడు బాగుండే లేదా మీకు?
వాలంటీర్నే బాగుండే.
ఇప్పుడు
ఇప్పుడు ఏముందమ్మా, ఎవరు అడిగేవాళ్ళు పెట్టగా అన్నట్టు ఉండాలి మా కేరళ. ఇవన్నీ అంట అంట అంటారు.
మేము ఉండే వరకు మీకు సహాయం చేస్తాము, మాకు తేడా లేదు, అందరూ మాకు సమానమే.
వాలంటీర్లు ఎంత పని చేసిస్తున్నారు? ఇంటికి వచ్చి మనకి ఏం లేదు ఏం లేదు అన్నా కూడా వాళ్ళ దగ్గర ఉండి మనకి అన్ని సంక్షేమ పథకాలు కానీ మీకు ఏదైనా ఒక ఆధార్ లింక్ కానీ ఏం కావాలన్నా
వచ్చిందన్నా?
కాదమ్మా, వచ్చిన్నాము, మీకు అందరికి ఓటు అడిగినాము. ఇంకేమంటే మా జగన్ అన్ని ఇచ్చినాడని చెప్పి అందరూ ఓటు వేయమని చెప్పి అయినా మనం ఓడిపోయినాం. మేము ఓటు వేయలేదు సార్, మేము ఓటు వేయలేదు. ఎందుకంటే ఆశ మనిషి అయినాక ఆశాజీవమ్మా. ఇప్పుడు అమ్మ ఒడి ఒకరికి ఇస్తామంటారు అప్పుడు జగన్ అన్న. ఇప్పుడు ఏం చెప్ప అందరికీ నీకు నీకు అని చెప్పి అందరికి ఇస్తామన్నా ఇవ్వలేదు. అందరికి వచ్చిందమ్మా అమ్మ ఒడి? అందరికి వచ్చిండవా? ఎంతమందికి వచ్చిందమ్మా? కొంతమంది రాలేదు. ఇప్పుడు అమ్మ ఒడి రాలేదనుకో, కాబట్టి ముందు ఏమన్నా ప్రాబ్లం వస్తే వాలంటీర్ ఉండా పోయి సచివాలయం పోతే ఎందుకు రాలేదని చెప్తాడు. ఎవరు అడిగే ఉంటాడా? అమ్మ ఒడి అడిగితే మాకు తెలియదు, ఏమని అడిగితే మాకు తెలియదు, ఏమడిగినా మాకు తెలియదు. అమ్మ ఒడి, అమ్మ ఒడి. ఏమ్మా ప్రతి ఇంటికి ఏమ్మా మాట్లాడతామా?
ఒక్కొక్కరు పడింది, ఒక్కొక్కరు పడింది.
కాదమ్మా, మూడు సిలిండర్, ఏడాదికి మూడు సిలిండర్లు. ఇక ఏడాది అయిపోయి ఇప్పుడు 3 నెలలు అయింది. నాలుగు సిలిండర్ రావాలా?
ఒక్క సిలిండర్ డబ్బులు కూడా పడలేదు మాకు.
ఎంతమందికి వచ్చినాం సిలిండర్లు?
ఒక సిలిండర్ డబ్బులు కూడా పడలేదు.
రెండు. మీకమ్మా?
నాకు ఒకటి వచ్చింది.
అమ్మా, నాలుగు రావాల్సి ఉండే.
పోయి అడిగితే ఇంకా పడలేదని చెప్తారు వాళ్ళు.
కానీ ఎవడు అడిగేవాడు లేదు అసలు. నాలుగు రావాల్సి ఉండే అయితే ఒకటి అరకొర, కొంతమందికి వచ్చింది, కొంతమంది రాలేదు. అందరికి వచ్చిండే అమ్మ సిలిండర్లు?
ఎవరికి వచ్చలేదు సార్.
అందరికి వచ్చిండవా?
మాకు ఒకటి కానీ వచ్చలేదు.
కొంతమందికి వచ్చినవి, కొంతమంది రాలేదు. నాలుగు రావాల్సిందే వాళ్ళు ఇంకా చంద అందరూ అడిగితే వాళ్ళు పిల్లలు ఒకటే వచ్చింది. మీ పుణ్యం రెండు వచ్చినవి. 60 ఏళ్ళు, 40, 50 ఏళ్ళు అంటే బీసీలు, ఎస్సీలు, మైనారిటీలు అయితే 50 ఏళ్ళ వరకు, ఓసీలు అయితే 60 ఏళ్ళ వరకు పెన్షన్ ఇస్తాం. వాళ్ళు కూడా అంతా 50 ఏళ్ళ లోపు చేయాల్సిందే. అంటే పెన్షన్ 3000 వస్తా, పెన్షన్ రాలేదు మీకు. అప్పుడు ఏం చెప్పిండే, 50 ఏళ్ళు లోపు, 18, 19 ఏళ్ళ నుంచి 50 ఏళ్ళ వరకు పెన్షన్ ఇస్తాను, పెన్షన్ ఇస్తాను. ఏమా, 50 పెన్షన్ కాదు, నిరుద్యోగ నెలకి నెలకి 500.
ఎవరికి కాదమ్మా, నువ్వు చెప్పినావు కదా, 3000 రూపాయలు ఇచ్చినాడా? 3000 రూపాయలు ఇచ్చినాడా? లేదు. నేసేవాడికి 24 ఇస్తుంటారు కదా, ఇస్తుంటారు లేదా? ఆ? ఇప్పుడు ఇస్తున్నారా? మరి అడగాలి కదా మీరు. మమ్మల్ని
మీ తరఫున మేము అడగాల.
మమ్మల్ని కాదమ్మా, అడగల. ఏమే 50 ఏళ్ళు దాటింది నాకే పెన్షన్ ఏడని అడగల. సిలిండర్ నాలుగు చెప్పిండివే, ఒకటే వచ్చింది, మూడు సిలిండర్ ఏడని అడగల. ఎవరు తెలుగుదేశం వాళ్ళు వస్తే కట్టుబడి నిలబెట్టాలి మీరు. ఏమయ్యా, మీ చంద్రబాబు నాయుడు ఇంటి పెద్ద లెటర్ పంపించిన మాకు ఏమి ఇస్తామని ఇచ్చినారు లేదని గట్టిగా అడగాలి మీరు. ఏమ్మా,
పల్లెల్లోనైతే అడుగుతారు, టౌన్లో భయపడతారు. మీరు భయపడద్దండి, అడగండి.
ఏం భయపడమంటలేదమ్మా.
ఎందుకంటే వాళ్ళు చెప్పినారు కనుక చేయండి.
నిజాము భార్య అంటే మైనారిటీ ఉండే ఎక్కువ ఉండే ఏరియా.
నిజాం.
వాళ్ళు కలిసి పోయి మాట్లాడిన సమాచారం అంటే వాళ్ళకి 18 ఏళ్ళు దాటిన తర్వాత పెన్షన్ ఇస్తామని చెప్పింటారు 1500 రూపాయలు నెలకి. అది ఎవరికి ఇంతవరకు ఇవ్వలేదు. 50 ఏళ్ళు దాటిన తర్వాత అంటే వాళ్ళకి పెన్షన్ ఇస్తామంటే మైనారిటీ SC BC మైనారిటీకి ఇస్తామంటే అది కూడా రావడం లేదు. మూడో గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పింటే దాదాపు లాస్ట్ ఇయర్ది 3 సిలిండర్లు, ఈ సంవత్సరం ఒకటి చేస్తే 4 సిలిండర్లు రావాల్సి ఉంటే దాంట్లో ఒకటి మాత్రం వచ్చింది. అది కూడా అందరికి కాకుండా కొంతమంది మాత్రమే వచ్చింది. బస్సులు కూడా ఇక్కడ బస్సులు పెట్టినా కూడా ఇప్పుడు కర్ణాటక ఎక్కువ రాయల నుంచి ఎక్కువ పోయేది బళ్ళారి కాబట్టి, బళ్ళారి కర్ణాటక ఇంటర్ స్టేట్ బస్సులు చాలా బస్సులు ఫ్రీ లేదు కాబట్టి అది కూడా ఇబ్బంది అవుతుంది. అది వాళ్ళు ఏం చెప్తున్నారంటే మంచి బస్సులు ఏమో సావుకారులకి ఇంత అన్ని ఏవో ముడుగు బస్సులు అన్నీ మాకు మా పల్లెటూరు పోయే బస్సులు మాత్రం మాకు ఇస్తున్నారు కాబట్టి దానిలో ప్రయాణించినట్టు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ఇంకోటి అంత చదువుకుని పిల్లలు ఉంటారు కదా, ఎగ్జామ్ అది ఏమంటే నిరుద్యోగ భృతి 3000 రూపాయలు ఇచ్చుకుంటారు, అది కూడా ఇవ్వడం లేదు. అవన్నీ సిక్స్ ప్యాక్ అన్ని కూడా ఆల్మోస్ట్ అన్నీ కూడా ఫెయిల్ అయితే నిరుద్యోగ భృతి లేదు. 50 ఏళ్ళ లోపు ఉండే మైనారిటీస్ కంటే 50 ఇయర్స్ దాటిన వాళ్ళకి పెన్షన్ లేదు, ఆమె చేయూత లేదు. ఆమె 3 లక్షల నుంచి 10 లక్షల రూపాయల వరకు రుణం అంటే జీరో వడ్డీతో రుణాలు ఇస్తాడు, అది కూడా ఇవ్వడం లేదు. మొన్ననే రీసెంట్గా చంద్రబాబు పేపర్లో స్టేట్మెంట్ ఉంటే 50,000 నుంచి 2 లక్షల వరకు ఇస్తామని ఒక స్టేట్ పేపర్లో వచ్చింది కాబట్టి అన్ని రకాలుగా జనాల్ని మోసం చేస్తుంటారు, వాళ్ళకంతా అర్థమైపోయింది. అదేవిధంగా రాయదుర్గంలో పరిస్థితి కూడా ఏంటంటే ఇక్కడ సరిగా వాటర్ సప్లై కూడా సరిగా రావడం లేదని చెప్తూ ఉంటారు. అంతే రావడంలోనే ఎక్కడ కూడా టౌన్లో ఎక్కడ కూడా డెవలప్మెంట్ ఇంత ఎక్కడ కనబడలేదు. అదేవిధంగా సరిగా నీళ్ళు రావడం లేదు. మొన్ననే కాలువ శ్రీనివాస్ గారు మాట్లాడుతూ ఎమ్మెల్యే గారు 20 సంవత్సరాల వరకు రాయదుర్గంలో నీటి కొరత లేకుండా చేసినట్టు చెప్పిన తర్వాత చెప్పిన వారం లోపలే 15 రోజులు ఈ ఏరియాలో వాటర్ కూడా రాలేని పరిస్థితి. ఈరోజు పొద్దున్నే కూడా వాళ్ళు ఏం చెప్తారంటే హాస్పిటల్ పోతే బెడ్స్ లేదు, డాక్టర్ లేదు, చాలా ఇబ్బందులు పడుతుండేవి. వైరల్ ఫీవర్ విపరీతంగా ఉంది కాబట్టి ఈరోజు మార్నింగ్ మేము కూడా కళ్ళారా చూసినాం కాబట్టి అక్కడ కూడా ఎక్కడ ఎటువంటి వాతావరణం లేదు. 22 మంది డాక్టర్లు అవసరం ఉంటే ఏడు మంది డాక్టర్లు కాబట్టి పేషెంట్స్ కూడా అందరూ కూడా ఇక్కడ బీద వాళ్ళంతా కూడా అవకాశం లేకుండా రాయదుర్గానికి, దీనికి ఎక్కడ బళ్ళారికి లేకుండా అనంతపురం పోవాల్సిన పరిస్థితి కాబట్టి అన్ని రకాల కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయింది. వాళ్ళు ఏం చెప్తారంటే అన్ని రకాలుగా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు మాకు చాలా ఆనందంగా ఉండేది. ఏదైతే పథకం ఉందో చెప్పినవన్నీ మాకు ఇచ్చింది కాబట్టి అటువంటి ప్రభుత్వం మనకు కావాలి, ఖచ్చితంగా మాకు రావాల్సిన అవసరం ఉంది కాబట్టి ఖచ్చితంగా నెక్స్ట్ ఎలక్షన్ లోపల అంటే ఎలక్షన్ 3 సంవత్సరాలు అయింది కాబట్టి అంత లోపల ఇది ముందు మున్సిపాలిటీ ఎలక్షన్ కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ నుంచి ఎవరైతే కౌన్సిలర్ పెడితే ఖచ్చితంగా గెలిపించి సరైన గుణపాఠం నేర్పుతున్న వాళ్ళు రకంగా చెప్తున్నారు కాబట్టి ఇది మాకు కూడా వాళ్ళ దానికోసం ఈ మా డ్యూటీ కూడా ఎంత అంటే కొంచెం ప్రెజర్ చేస్తూ ఉంటారు కదా, ఈ విధంగా చేసి గవర్నమెంట్ అని ఒత్తిడి తెస్తూ ఉంటే అమ్మఒడి ఇస్తూ ఉంటారు, ప్రోగ్రామ్ చేస్తుంటారు కాబట్టి ఏం చేసినా కూడా కంప్లీట్ చేయకుండా అరకొర చేస్తూ ఉంటారు. పెన్షన్లు చెప్పి ఆ వికలాంగులకి దాదాపు 1 లక్ష మందిని తీసేసినారు. అదేవిధంగా పెన్షన్దారులు కూడా 4 లక్షల చిల్లర, దాదాపు 4.5 లక్షల మందికి పెన్షన్ చేసినట్టు అన్ని రకాలుగా బీద వాళ్ళని అందరినీ మోసం చేసినట్టు ఇటు ప్రభుత్వాన్ని ప్రజలు రెడీగా ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా కూడా వాళ్ళని ఘోర ఘోరంగా ఓడిపించడానికి మన ప్రజలు సిద్ధంగా ఉంటారని నేను చెప్తాను.